హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను పాల తాలికలు చూపించబోతున్నానండి. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా ముఖ్యంగా వినాయకుడికి దీన్ని ఎక్కువగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. స్వీట్ తినాలనిపించినా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 లీటర్న్నర పాలు పోసుకోవాలి. అందులోనే 1 లీటర్ నీళ్లు పోసుకొని ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం వేసి మూత పెట్టుకోండి పొంగు వచ్చే వరకు. మీ దగ్గర పెద్ద గిన్నె ఉంటే ఒక్కసారే ఇంకొంచెం పెద్ద గిన్నె పెట్టుకోండి. ఇక్కడ ఒక క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ బియ్యం పిండి, ఒక 4 టేబుల్ స్పూన్లు బెల్లం, కొంచెం నీళ్లు పోసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా తిప్పుకుంటూనే ఉండాలి. కాసేపటికి ఇలా చిక్కబడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అడుగంటకుండా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. మూత ఇలా కొంచెం పక్కకు పెట్టుకుంటే మనకు పొంగొచ్చేది తెలుస్తుంది. కాసేపటికి ఇలా గట్టి పడుతుంది. ఒక బేసిన్ తీసుకొని అందులో ఒక 4 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను సోలతో వేశాను కాబట్టి 2 వేసుకున్నాను. తడి బియ్యం పిండి అయినా పర్లేదు, పొడి బియ్యం పిండి అయినా పర్లేదు. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మన దగ్గర చక్రాల గిద్దల్లో స్టార్ నాజిల్ ఉంటుంది కదా, దాన్ని ఇలా సెట్ చేసుకోవాలి. లేకపోతే పాలతాలికల గిద్దల్లోనైనా వేసుకోవచ్చు. ఇలా ఒక పెద్ద ముద్ద తీసుకొని పొడవుగా ఇందులో పెట్టుకోవాలి. చూడండి, మనకి ఇలా పడుతుంది. ఒకసారి వత్తిన తర్వాత ఒక 2-3 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి వత్తాలి. అప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా కాసేపటి తర్వాత మళ్ళీ ఒత్తుకోవాలి. దీన్ని గరిటె పెడితే విరిగిపోతాయి కాబట్టి ఇలా చేపలు తిప్పుకున్నట్టు ఇలా తిప్పుకోవాలి.
ఇలా కాసేపటికి ఒకసారి పిండి ఒత్తేసుకోవాలి. ఇలా కొంచెం పిండి ఉన్నప్పుడు దీంట్లో మనం పిండి ఎంతైతే తీసుకున్నానో బియ్యం పిండి అంతే బెల్లం వేసుకోవాలి. 4 కప్పుల బియ్యం పిండికి 4 కప్పుల బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గుప్పెడు పంచదార కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇందులో ఒక హాఫ్ లీటర్ కాచిన పాలు పోసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాల తాలికలకి పాలు ఎక్కువే పడతాయండి. మీ దగ్గర పాలు ఇంకా ఎక్కువ ఉంటే మనం 1 లీటర్ నీళ్లు పోసాం కదా, అక్కడ కూడా ఇంకో హాఫ్ లీటర్ పాలు పోసుకోవచ్చు. మనం మొత్తం మీద 2 లీటర్ల పాలు యూజ్ చేసాం. ఒక బాండీ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అందులో జీడిపప్పు కిస్మిస్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న మిక్చర్ని ఇందులో పోసేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గరిట వెనక దాంతో తిప్పుకుంటే కొంచెం విరగకుండా ఉంటాయి. నాకు గిన్నె చిన్నదైందని వేరే గిన్నెలోకి మార్చుకున్నాను. మీ దగ్గర పెద్ద గిన్నె ఉంటే ఒకసారి ముందే పెట్టుకోండి. మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటే పాల తాలికలు రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.